Nizamabad జిల్లా ధర్పల్లి మండలంలోని దుబ్బాక గ్రామంలో కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు గాదరి పోతన్న ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం గ్రామంలో ప్రధాన వీధుల గుండా కాంగ్రెస్ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, భూపత్ రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షులు బర్లపోతన్న మాట్లాడుతూ జీవన్ రెడ్డి ప్రజల మనిషి అని, ప్రజల కోసమే ఆయన పరితపిస్తారని, వ్యవసాయ రంగంపైన పట్టు ఉన్న వ్యక్తి అని, అలాంటి వ్యక్తిని ఎంపీగా మనం గెలిపించుకుంటే మన జిల్లాకు రావాల్సిన నిధులు కేంద్రం నుండి తీసుకువస్తే రైతులకు ఎంతో లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఉపాధి పనిని కల్పించిందని, కులమతాలు భేదాలు లేకుండా అందరినీ ఒకే దృష్టితో చూసే ఏకైక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. తెలంగాణలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన, కేంద్రంలో బీజేపీ పరిపాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని ప్రభుత్వాలకు ఓటు వేసి మీ అమూల్యమైన విలువైన ఓటును వృధా చేసుకోవద్దని, మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గాదరి పోతన్న, గోసికొండ అశోక్, సంతోష్ రెడ్డి, ప్రతాప్ గౌడ్, సతీష్ గౌడ్, జలంధర్, శ్రీకాంత్ రెడ్డి, ప్రేమ్, సాయి కుమార్, బర్ల నర్సయ్య, పి ప్రకాష్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధర్పల్లి మండల్ దుబ్బాక గ్రామంలో గడప గడపకు తిరగడం జరిగింది. ప్రతి కార్యకర్త అందరూ, ప్రతి ఒక్కరు అందరూ సహకరిస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కరు మాకు జీరో బిల్ వచ్చింది, మాకు జీరో బిల్ వచ్చింది ప్రతి ఒక్కరు చెప్తున్నారు. తప్పక భారీ మెజారిటీతో గెలుస్తాడని జీవన్ రెడ్డి మేము అనుకుంటున్నాం.
జై.